ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది, బ్యాటర్ అంటే ఎప్పుడు రెండు వందలు మూడు వందలు స్కోర్స్ కొట్టాలని చూడడం కాదు, మ్యాచ్ని గెలవడానికి ప్రయత్నించాలి. అంతేకాని వీళ్ళు ఎలా ఉన్నారంటే వస్తే చాలు బ్యాట్తో ఊపడమే అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఓపెనర్స్ అంటే అలాగే అగ్రెసివ్గా ఉంటారు, ఓకే. తర్వాత వచ్చే బ్యాట్స్మెన్స్ కూడా సిచ్యువేషన్ తగ్గట్టు ఆడాలి అన్నట్టుగా వీళ్ళు ఆడకుండా ఇష్టం వచ్చినట్టుగా షాట్లు ఆడుతున్నారని, ఐదు ఓవర్లలో కొన్ని వికెట్స్ పడితే పదిహేను ఓవర్ల వరకు మనం ఆచితూచి ఆగాలి, తర్వాత ఐదు ఓవర్లు మనం విధ్వంసంగా ఆడాలి, మ్యాచ్ గెలవడానికి ఆలోచించాలి తప్ప ఇంత స్కోర్ కొట్టాం అంత స్కోర్ కొట్టాం అన్న దాని గురించి ఆలోచిస్తే ఇలాగే జరుగుతుందని చాలా మంది విమర్శిస్తున్నారు ప్రస్తుతం ఉన్న ఎస్ఆర్హెచ్ ఫామ్ను బట్టి. ఇకనైనా S R H team, S R H captain, coach ఆలోచించుకొని మనకు కావాల్సింది స్కోర్స్ కాదు, మ్యాచ్ విన్ అవ్వాలి, కప్పు విన్ అవ్వాలి. మన రోజు అన్నప్పుడు మూడు వందల ఎనిమిది మూడు వందల యాభై కూడా మనం కొట్టవచ్చు అని ఆలోచించుకుంటే కానీ ఎస్ఆర్హెచ్ టీం గాడిలో పడేలా లేదు.